ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 22వ రోజు మన యొక్క వాక్యాంశముగా యోసేపు మరియు మరియ గురించి మనం ధ్యానించుకుందామండి. Joseph and Mary. ముందుగా ఈ జోసెఫ్ అనే పేరు మరియు మేరీ అనే పేరు హెబ్రీ భాషకు సంబంధించిందండి. హిబ్రూ లాంగ్వేజ్లో జోసెఫ్ అనే పేరుకు అర్థం he will add or God will add, అంటే దేవుడు జోడిస్తాడు అనే అర్థాన్ని ఇస్తుంది. ఈ మేరీ అనేటువంటి పేరుకు అర్థం బిలవ్డ్, అంటే ప్రియమైనది అనేటువంటి అర్థాన్ని ఇస్తుందండి. ఈ మేరీ అనే పేరు మిరియాం అనేటువంటి హెబ్రీ పదం నుండి వచ్చినట్లుగా మనం చూడొచ్చు. ఏమంటే చాలామందికి జోసెఫ్ అనే పేరు దగ్గర చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో చాలామందికి జోసెఫ్ అనే పేరు ఉందండి. ఉదాహరణకి ఓల్డ్ టెస్టిమెంట్లో యాకోబు కుమారుల్లో ఒకడు యోసేపు, మనందరికీ తెలుసు. ఐగుప్తుకి అమ్మివేయబడినటువంటి యాకోబు కుమారుడైన యోసేపు, ఆయన ఒక యోసేపు అండి. ఆ తర్వాత న్యూ టెస్టిమెంట్లో ఫాదర్ ఆఫ్ జీసస్, యేసుక్రీస్తు ప్రభు యొక్క తండ్రి, ఆయన కూడా యోసేపే. ఇంకా మనం బైబిల్లో చూస్తే జోసెఫ్ ఆఫ్ అరిమతయి, అరిమతి అయినటువంటి యోసేపు ఎవరండి ఈయన? వెల్దీ రైచియస్ మ్యాన్, ఒక ధనవంతుడు, అదేవిధంగా ఒక నీతిమంతుడైన వ్యక్తి. ఈయన ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క దేహమును గూర్చి పిలాతును అడిగినటువంటి వ్యక్తిగా మనం చూడొచ్చండి, జోసెఫ్ ఆఫ్ అరిమతే. మరి ఇంకొక యోసేపు ఉన్నారు, ఆయన పేరు ఏంటంటే, ఆయన పేరు జోసెఫే. He is called Joseph called Barnabas, అంటే బర్నబా అని పిలువబడిన యోసేపు. సో ఈయన గురించి అపోస్తుల కార్యాల్లో రాయబడింది. ఇలా ఈ యోసేపు అనే పేరు కలిగిన వారు బైబిల్లో చాలామంది ఉన్నారండి. మనం సుమారుగా రఫ్గా మనం చూస్తే అప్రాక్సిమేట్గా 16 మంది యోసేపులు మనకి బైబిల్లో మనకు కనిపిస్తారు. ఈరోజు మనం ధ్యానించుకోబోయేటువంటి యోసేపు ఎవరండి? ఫాదర్ ఆఫ్ జీసస్, యేసుక్రీస్తు ప్రభు యొక్క తండ్రి అయినటువంటి యోసేపు గారిని గురించి, అదేవిధంగా మరి ప్రభువు తల్లి అయినటువంటి మరియ గారి గురించి మనం ధ్యానించుకుందాం. ముందుగా మత్తయి సువార్త మొదటి అధ్యాయము 20వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 20వ వచనం మనం చదువుకుందామండి. అతడు ఈ సంగతులను గూర్చి చదువుతారండి.
అతడు ఈ సంగతులను
అతడు ఈ సంగతులను గూర్చి
ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు
ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై,
స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు యోసేపు,
దావీదు కుమారుడవైన యోసేపు
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము.
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. చాలండి, ఇంకో ఫ్యాన్ కట్టేస్తారా? ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తే యోసేపును దావీదు కుమారుడైన యోసేపు అని పిలవడం మనం చూస్తున్నాం. అంటే ఈ యోసేపు ఎవరండి అని అంటే దావీదు యొక్క వంశంలో పుట్టినటువంటి వాడు, ఆ యొక్క యూదయ వంశంలో పుట్టినటువంటి ఆయన ఎవరండి? యోసేపు. అందుకే అక్కడ దావీదు కుమారుడైన యోసేపు అని ఆ యొక్క దూత పిలిచినట్లుగా మనం చూస్తున్నాం. ఇదే మాటను మనం మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి నుంచి 16 వచనాలు ఆ యొక్క వంశావళి మొత్తం మనం చూసినట్లయితే కూడా మరి చివరిలో కూడా మనం జాగ్రత్తగా గమనించగలుగుతామండి. సో ఈ జోసెఫ్ అనే ఆయన ఎవరంటే ఆ యొక్క యూదా గోత్రములో పుట్టినటువంటి వ్యక్తిగా మనం చూడొచ్చు. సో ఈ మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత గాబ్రియేలు దూత మరియ దగ్గరికి వచ్చి ఆ యొక్క దూత ఏమంటారో మనం చూద్దామండి. లూకా సువార్త మొదటి అధ్యాయము 26 నుండి 32 వరకు మనం చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము ఫ్రమ్ 26 to 32.
ఆ రోజులలో గబ్రియేలును దేవదూత
గబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో
గలిలయలో ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును
దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన
ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంప.
కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
ఆ కన్యక పేరు మరియ.
ఆ కన్యక పేరు మరియా.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి,
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాల, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
దయాపాత్రురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని. ఆమె ఆ మాటకు బహుగా
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి
శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము,
ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుణ్ణి కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు.
ఆయన గొప్పవాడే, సర్వోన్నతుని కుమారుడనబడును.
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం
ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును.
ఆయనకిచ్చును.
చాలండి, దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, ఈ గాబ్రియేలు దూత మరియ దగ్గరకు వచ్చి మరి దయాప్రాప్తురాలా, నీకు శుభం అని చెప్పి ఈ మాటలన్నీ కూడా ఆయన మాట్లాడుతున్నారండి. ఏమనంటే, నీకు ఒక కుమారుడు పుడతాడు, ఆయనకు యేసు అను పేరు నువ్వు పెట్టాలి, ఆయన ఆ యొక్క దావీదు సింహాసనమును ఆయనకి ఇస్తాడని చెప్పి ఎంతో స్పష్టంగా ఇక్కడ వాగ్దానం చేసినట్లుగా మనం చూస్తున్నామండి. బహుశా మరి ఒక స్త్రీకి ఇంతకు మించిన ఆశీర్వాదము, ఇంతకు మించిన బహుమానము ప్రపంచంలో ఇంక ఏది ఉండదేమో కదండి. ఎందుకంటే లోకరక్షకుడు ఆమె ద్వారా ఈ భూమి మీదకి రావడం అనేది అంతకంటే ఆశీర్వాదకరం మరి ఏది కూడా ఉండదు. ఇక్కడ Mary was blessed. నిజంగా మరియ ఎంతగానో ఆశీర్వదింపబడినట్లుగా, ఎంతో దీవించబడినట్లుగా మనం చూడొచ్చండి. అదే ఇన్ the same way, అదే విధంగా ఇంకొక పెద్ద ప్రమాదం కూడా ఆమె జీవితంలోకి వచ్చే అవకాశం కూడా ఉందండి. ఎందుకంటే ఒక స్త్రీకి వివాహం అవ్వక మునుపు ఒకవేళ ఆమె గర్భవతి అయితే, లేదా ప్రదానం చేయబడిన తర్వాత భర్త ద్వారా కాకుండా మరి ఆమె గర్భవతి అయితే, అప్పటి జ్యూయిష్ ట్రెడిషన్స్ ప్రకారం, అంటే యూదుల ఆచారం ప్రకారం ఆమెను రాళ్లతో కొట్టి చంపేవారండి. ఇది చాలా సివియర్ పనిష్మెంట్ ఆ రోజుల్లో. స్టోన్ టు డెత్ అంటే రాళ్లతో కొట్టి చంపేయాలంతే, లేదా ఆమెను అవమానపరిచి డైవర్స్ ఇచ్చేయాలి. చాలా భయంకరమైన శిక్షలు ఆనాడు ఆ యొక్క జ్యూయిష్ ట్రెడిషన్స్లో ఉండేవండి. మరి ఇక్కడ ఒక పక్క ఎంతో ఆశీర్వాదకరమైన, ఎంతో దీవెనకరమైన వచనం మనం చూస్తున్నాం. మరొక పక్క ఒక భయంకరమైన ప్రమాదాన్ని కూడా ఇక్కడ మనం చూస్తున్నామండి. మరి ఆ యొక్క క్లిష్ట పరిస్థితుల్లో, ఆ యొక్క కన్ఫ్యూజన్ స్టేట్లో మేబీ ఆమె ఆలోచిస్తుంది, అయ్యా ఎలాగయ్యా, ఎలా జరుగుతుంది, నేను ఏ పురుషుడిని ఎరుగను కదా అని చెప్పి ఆమె అడగడం మనం చూస్తున్నాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 34 మరియు 35 అండి. అందుకు మరియా, నేను పురుషుణ్ణి ఎరుగని దాననే, ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, దూత
నేను పురుషుని ఎరుగని దాననే, ఇదేలాగు జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
హల్లెలూయా. ఏమండి, ప్రపంచంలో అంతకు మునుపు కానీ ఆ తర్వాత కానీ మరి ఎప్పుడూ జరగనటువంటి ఒక అద్భుత కార్యం ఏంటంటే, మరి పురుషుణ్ణి ఎరగనటువంటి ఒక కన్యక పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయ్యి ఒక కుమారుణ్ణి కనడం. ఏమండి, అసలు ఇది గాడ్స్ క్రియేషన్లో ఇది one of the new thing అండి. అది అంతకు మునుపు లేదు, ఆ తర్వాత కూడా లేదు. అలాంటి ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు మరియ ద్వారా జరిగించినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నామండి. నిజంగానే ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి ఆ యొక్క కార్యము. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడు. ఇది ఇలా ఉంటే మరియ గర్భవతి అయిందని యోసేపుకు తెలిసింది. ఏమండి, తనతో ప్రదానం చేయబడినటువంటి ఒక స్త్రీకి ఇంకా వారు ఏకము కాకమునుపే ఆమె గర్భవతి అయిందని చెప్పి మరొక పక్క యోసేపు తెలిసిందండి. మనం చదువుకుందాం మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18 నుంచి 20 వరకు మనం చదువుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఫ్రమ్ 18 to 20.
యేసుక్రీస్తు జనన విధి ఏమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాక ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి.
ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచనొల్లక
రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించి.
రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. ఏమండి, యోసేపుకి మరియకి ప్రదానం చేయబడింది. కేవలం ప్రదానం మాత్రమే చేయబడింది, వారికి ఇంకా వివాహం చేయబడలేదు, వారు ఇంకా కలవలేదు. అలాంటిది ఆమె గర్భవతి అయింది అని తెలిసినప్పుడు ఒక హస్బెండ్గా లేకపోతే ఒక వివాహం చేసుకునే ఒక వరుడిగా ఆయన ఎన్ని ఆలోచనలు ఉంటాయండి? ఏమండి, ఇక్కడ యోసేపులో మనం జాగ్రత్తగా చూస్తే అతడు నీతిమంతుడై ఉండి తన యొక్క భార్యను లేదా భార్యగా అవబోయే స్త్రీని అవమానపరచుట అతనికి ఇష్టం లేనట్లుగా మనం చూస్తున్నామండి. సో ఇక్కడ ఆయన క్యారెక్టర్ని మనం గమనించగలుగుతాం. నిజంగా ఆయన బహిరంగంగా కంప్లైంట్ చేయొచ్చు, ఇంకొకటి చేయొచ్చు, కానీ ఆయన ఆ పాత్రను చూస్ చేసుకోలేదు. మరి అక్కడికి ఆయన ఏం ఆలోచించాడంటే రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించాడు. బహిరంగపరచకుండా ఆమెను వదిలేద్దాం అనుకుని ఆయన అనుకున్నాడండి. కానీ ఆ తరువాత దేవుని దూత, ప్రభు దూత ఆయనకు ప్రత్యక్షమై ఈ విధంగా మాట్లాడారు. ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది, ఆమె ఒక కుమారుణ్ణి కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుము. ఎప్పుడైతే స్వప్నమందు, ఒక దర్శనమందు ఎప్పుడైతే యోసేపు ఈ యొక్క మాటలన్నింటినీ కూడా విన్నాడో ఆ తర్వాత ఆయన నిద్ర మేల్కొంటాడు. నిద్ర మేల్కొన్న తర్వాత ఆ క్షణం నుండి మరియను ఆయన చేర్చుకుంటాడండి. చేర్చుకుని మరి ఎంతో బాధ్యతగా ఆమె పట్ల ప్రవర్తిస్తూ ఆ యొక్క కుమారుడు జన్మించేంత వరకు కూడా మరి ఆమెను ముట్టలేదు. అట్ the same time ఆమెను ఎంతో జాగ్రత్తగా ఆయన చూసుకున్నట్లు కూడా మనం బైబిల్లో చూస్తామండి. ఏమండి, ఈ యోసేపు మరియు మరియ జీవితాన్ని మనం చూసినప్పుడు మనం ఏం నేర్చుకోవాలి? వారి వద్ద నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నిజంగా కొన్ని కొన్ని కుటుంబాల్లో లేదా ఒక కుటుంబంలో భార్య భర్త ఇద్దరూ కూడా భక్తి పరులుగా, ప్రార్థనా పరులుగా, మరి ఆ యొక్క నీతి కలిగిన వారుగా వారు జీవించగలిగితే ఆ కుటుంబం ఎంత దీవించబడుతుందో, ఎంత ఆశీర్వదింపబడుతుందో వారికి ఉదాహరణే ఈ యొక్క యోసేపు మరియ అండి. కానీ చాలా కుటుంబాలు ఎలా ఉంటుందంటే, భర్త ఎంతో ప్రార్థనాపరుడిగా, ఎంతో నీతిమంతుడిగా ఉంటాడు, కానీ భార్య మాత్రం లోకంలో జీవిస్తూ ఉంటుందండి. భార్య ఎంతో భక్తిపరురాలిగా, ఎంతో యథార్థంగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటే భర్త లోకానుసారంగా ఆయన జీవిస్తూ ఉంటాడు.
సో ఈ కాన్ఫ్లిక్ట్ అనేది కుటుంబానికి ఆశీర్వాదకరం కాదండి. ఎప్పుడైతే వారిద్దరూ కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి వారిద్దరూ కలిసి వారు ముందుకు నడవగలుగుతారో, దేవునికి విధేయులుగా వారు ఉండగలుగుతారో, వారు దీవించబడతారు. దానికి చక్కని ఉదాహరణ యోసేపు మరియా. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడండి. ఈ యోసేపు మరియల ద్వారా మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఇదే. ఎంతమంది కుటుంబంలో భార్యాభర్తలిద్దరూ కలిసి ప్రార్థన చేస్తున్నారు? ఎంతమంది ఒకే మాట మీద ఉండి దేవుని మహిమార్థం వారు ముందుకెళ్ళగలుగుతున్నారు? భర్త ఏమో మంచిగా ప్రార్థన చేస్తూ ఉంటే భార్య ఏమో దానికి వ్యతిరేకిస్తూ లోకానుసారంగా జీవించడం ఆ కుటుంబానికి ఆశీర్వాదకరం కాదు, వైస్ వెర్సా కూడా ఆశీర్వాదకరం కాదండి. మరి అలాంటి యోసేపు మరియు మరియ జీవితంలో మనం గమనించగలిగే, మనం తీసుకోగలిగేటువంటి కొన్ని విషయాలను ఈరోజు మనం ధ్యానించుకుందాం. ముందుగా ఈ యోసేపు మరియ కుటుంబం నుంచి మనం గమనించగలిగే మొదటి విషయం ఏంటంటే, we can see complete obedience to God. అంటే దేవుని పట్ల సంపూర్ణమైన విధేయతను వీరిలో మనం చూడగలుగుతాం. ఎలాగండి అని అంటే, ప్రభు దూత యోసేపుతోనూ మాట్లాడారు. ఏమండి, దేవుడు ఆయన దూత ద్వారా యోసేపుతోనూ మాట్లాడారు. అదేవిధంగా మరియతో కూడా దేవుడు మాట్లాడారు. మరి ఇద్దరు మాట్లాడినప్పుడు వారు ఏమన్నారండి? Why lord, ఎందుకు ప్రభు అని అన్నారా? అనలేదు. How lord, ఎలా ప్రభు అన్నారా? అనలేదు. వారు అన్నది ఒకటే, ఎస్ లార్డ్, ఓకే లార్డ్, అలాగే ప్రభువా, ఇలాగే జరుగునుగాక, నీ చిత్తము జరుగునుగాక అని అన్నారే కానీ why lord, how lord, మాకు ప్రూవ్ చేయి లార్డ్ అని వాళ్ళు ఎవరు అడగలేదండి. ఈరోజు చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, దేవుడు వారితో చెప్పే మాటల్ని నమ్మకపోవడమేనండి. వారికి నమ్మకం ఉండదు, విశ్వాసం ఉండదు. దేవుడు ఏదన్నా వారితో వాగ్దానం చేసినా, ఒక మాట చెప్పినా, why lord, ఎలా ప్రభువా, how lord, ఏమండి ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారండి. ఏమండి, వీరి జీవితంలోనే కాదండి, అంతకు మునుపు మనం ధ్యానించుకున్న విశ్వాస వీరులందరూ కూడా దేవుడు ఒక మాట చెప్తే వెంటనే ఎస్ లార్డ్, ఆ ఎస్ అని చెప్పడం మనం నేర్చుకోవాలండి. హల్లెలూయా. ఆ ఎస్ అని ఎప్పుడు చెప్పగలుగుతాం తెలుసా అండి? దేవుని పట్ల మనకు నమ్మకం ఉన్నప్పుడు, దేవుని పట్ల మనకు విశ్వాసం ఉన్నప్పుడు. అలాంటి విశ్వాసాన్ని, అలాంటి నమ్మకాన్ని వారిలో మనం చూడగలుగుతామండి. మరి ఈ ఎస్ are no చెప్పే విషయాన్ని బట్టే మనం మరొక విషయం మనం అర్థం చేసుకోవచ్చండి. అదేంటంటే, మత్తయి సువార్త 22వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట ఉందండి. మత్తయి సువార్త 22వ అధ్యాయము 14వ వచనం, కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. ఇక్కడ స్పష్టంగా బైబిల్లో రాయబడింది, పిలువబడిన వారు అనేకులు ఉన్నారు, కానీ ఏర్పరచబడిన వారు కొందరు మాత్రమే ఉన్నారు.
ఐగుప్తు నుండి, ఏమండి, ఐగుప్తు బానిసత్వం నుండి కొన్ని లక్షల మంది ఇజ్రాయేలీల్ని దేవుడు బయటకు తీసుకొచ్చాడు. వారందరూ పిలువబడిన వారే. కానీ అక్కడ ప్రయాణాన్ని ప్రారంభించిన తరంలో ఎవరండి కనాను దేశంలో ప్రవేశించింది? కేవలము ఇద్దరు, యెహోషువ, కాలేబు. సో ఒక డిఫరెన్స్ ఏంటండి? పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడిన వారు కొందరే. మనం ఏర్పరచబడిన గుంపులో ఉండాలంటే దేవుని ఆజ్ఞకు మనం ఎస్ చెప్పాలి, దేవుని మాటకు మనం ఎస్ చెప్పడం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి రెండవదిగా మనం గమనించగలిగేది, మరియలో ప్రాముఖ్యంగా మనం చూడగలిగేది her affection on things above. అంటే ఈ లోక సంబంధమైన వాటి మీద కాదు, కానీ పర సంబంధమైన వాటి మీద ఆమెకున్నటువంటి ఆశ, నిరీక్షణ ఎంతో గొప్పది కదండి. సాధారణంగా ఒక మనిషి ఎక్కువగా లోక సంబంధమైన వాటి కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. లోక సంబంధమైన లోకాశల్లో నేను ఇక్కడ బాగున్నానా లేదా, ఇక్కడ నేను సౌఖ్యంగా సంతోషంగా ఉన్నా లేదా ఆలోచిస్తూ ఉంటాడు. పర సంబంధమైన వాటి గురించి ఎక్కువ ఆలోచించడండి. కానీ మరియా అలా కాదు. ఈ లోక సంబంధమైన శ్రమలను గురించి ఆలోచించలేదు, కానీ పర సంబంధమైన దేవుని కార్యం కొరకు ఆమె ఎదురు చూడట్టుగా మనం చూస్తామండి. Colossians chapter 3 verse 2, కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, పైనున్న వాటి మీదే కానీ
పైనున్న వాటి మీదనే కాని భూ సంబంధమైన వాటి మీద మనసు
భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి.
పెట్టుకొనకుడి.
ఏమంటే ఇక్కడ క్లియర్గా రాయబడింది, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. లూకా సువార్త 1వ అధ్యాయము 38వ వాక్యం మనం చదువుకున్నట్లయితే మరియ ఏ విధంగా స్పందించి మనం చూడగలుగుతామండి. లూకా సువార్త 1వ అధ్యాయము 38వ వచనం అండి. మరి ఎప్పుడైతే ప్రభు దూత ఆమెతో ఈ మాటలన్నీ చెప్పాడో అప్పుడు ఆమె ఇస్తున్న రిప్లై ఇదంతా కూడా. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనేను.
ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక అనెను. అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను.
అంతటి దూత ఆమె నుండి వెళ్ళెను. ఒక్కటే చెప్తుందండి ఆమె, ప్రభువా, ఒకవేళ ఎవరైనా నన్ను నిందిస్తే నేను ఏ రకంగా నేను ప్రూవ్ చేసుకోవాలి, ఇవన్నీ కాదు ప్రభువా, నీ దాసురాలను నేను దీనికి సంతోషిస్తున్నాను, ఈ మాట చొప్పున నాకు జరుగునుగాక, ఆమేన్ అని చెప్పడం మనం చూస్తున్నామండి. అంటే we can see, we can observe her affection on the things above. పరసంబంధమైన వాటి మీద ఆమెకున్నటువంటి ఆశను మనకి మనం చూడగలుగుతాం. మరి మూడవదిగా ప్రాముఖ్యంగా మనం చూసేది యోసేపులో Joseph is a righteous and a man of character. ఇందాక నేను చెప్పాను మత్తయి సువార్త 1వ అధ్యాయం 19వ వచనంలో ఎప్పుడైతే మరియ యోసేపు ప్రదానం చేయబడిందో, ప్రదానము చేయబడిన తరువాత వారు ఇంకా ఏకము కాక మునుపు ఆమె గర్భవతి అని తెలిసిందండి.
అది తెలిసినప్పటికీ కూడా ఆయన నీతిమంతునిగా ఆలోచించి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను అని బైబిల్లో రాయబడింది. That shows his character. ఆయన ఒక మంచి విలువలు కలిగిన క్యారెక్టర్ కలిగిన వ్యక్తిగా ఇక్కడ మనం చూడగలుగుతామండి. మరి దానికి పెద్ద గొడవ కింద చేసి అందరికీ చెప్పి మరి అని ఏదైనా చెయ్యాలి, లేకపోతే ఇంకొకటి ఏదైనా చేయాలి అనే ఆలోచనతో కాదు, కానీ ఆ యొక్క సిచ్యువేషన్ అర్థం చేసుకుని ఆమెను అవమానపరచడం ఇష్టం లేక రహస్యంగా తప్పుకుందాం అనుకున్నాడండి. అలాంటి ఒక మంచి క్యారెక్టర్ని, ఒక నీతిని ఆయనలో మనం చూడగలుగుతాం. మరి ఆ తర్వాత మనం చూడగలిగేది ప్రాముఖ్యంగా యోసేపులో his responsibility and protection towards his family. అంటే ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా తన కుటుంబాన్ని ఆయన కాపాడుకుంటూ వచ్చాడండి. మత్తయి సువార్త 2వ అధ్యాయము 13 and 14 మనం చదువుకుందామండి. మత్తయి సువార్త 2వ అధ్యాయము 13, 14.
వారు వెళ్ళిన తరువాత
వారు వెళ్ళిన తరువాత
ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై,
ఇదిగో ప్రభు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై,
హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని
హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయనను వెదకపోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి
ఆయన వెతకబోచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపో. నేను నీతో తెలియజెప్పునంత వరకు
నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని అతనితో చెప్పాను.
అక్కడనే ఉండుమని అతనితో చెప్పెను.
ఏమండి, ఎప్పుడైతే స్వప్నమందు ప్రభుదూత ఈ విధంగా చెప్పారో, దేవుడు చెప్పాడు కదా, సరే వెళ్దాంలే, కంగారే ఉందని అనుకోలేదండి. వెంటనే అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి, ఏమండి, ఐగుప్తులో నుండి నా కుమారుణ్ణి పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేరినట్లు హేరోదు మరణము వరకు అక్కడ ఉండెను. ఇక్కడ ఆయనలో మనం చూడగలిగేది his responsibility, ఎంతో బాధ్యత కలిగి తన కుటుంబాన్ని కాపాడుకోవడం అండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజుల్లో చాలామంది కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉండట్లేదు. ఇది వరకు నా దేశం అనే భావంతో ఉండేవారు, ఆ పేట్రియాటిజంతో. అది నెమ్మదిగా ఎలాగైపోయిందంటే, నా రాష్ట్రం ఓకే మంచిదే, ఆ తర్వాత నా యొక్క ఏంటంటే నా ఊర్లోకి వచ్చేసింది. ఇప్పుడు నా ఊరు నుంచి నా వీధి బాగుందా లేదా అని చూసుకుంటున్నారు. ఆ తర్వాత ఇప్పుడు అది వీధి పోయింది, ఇప్పుడు నా కుటుంబం బాగుందా లేదా, ఆ తర్వాత కుటుంబం కాదు నేను బాగున్నా లేదా అనే ఆలోచనతో అంత స్వార్థానికి దిగజారిపోయాడండి మనిషి. ఇక్కడ యోసేపు కేవలం తన గురించి మాత్రం ఆలోచించలేదండి. తన కుటుంబాన్ని ఎలాగైనా కాపాడుకోవాలి. అర్ధరాత్రి వేళ రాత్రికి రాత్రి తన కుటుంబాన్ని తీసుకుని ఐగుప్తుకి వెళ్ళిపోయాడు. మరి ఏమండి, ఒక దేశం నుండి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి షిఫ్ట్ అయిపోవాలంటే అంత ఈజీ అండి? అది మనం చదివినంత ఈజీ అంటారా? ఒక ఊరు నుండి ఇంకొక ఊరికి షిఫ్ట్ అవ్వాలంటేనే పెద్ద ప్రాసెస్ అది. అలాంటిది ఉన్న పలంగా రాత్రికి రాత్రి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళిపోవాలంటే అది ఎంత కష్టం ఆలోచించండి.
అయినప్పటికీ కూడా కుటుంబం యొక్క క్షేమం కోసం ఆలోచించి ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని శోధనలు, శ్రమలు ఎదురైనప్పటికీ నా కుటుంబం బాగుండాలి, నా యొక్క బిడ్డ బాగుండాలి, యేసు దేవుని యొక్క ఏర్పాటు స్థిరంగా ఉండాలని చెప్పి బాధ్యతగా ఆలోచించాడు. రాత్రికి రాత్రే ఐగుప్తుకి వెళ్ళిపోయాడండి. ఈ విధంగా మరి ఆయనలో మనం చూడగలిగేది his responsibility and his protection towards his family. నిజంగా ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా గమనించాలి. ఒక కుటుంబం ఏ విధంగా ఉండాలి, ఒక కుటుంబం ఏ విధంగా కట్టబడాలి, కుటుంబంలో భార్య భర్త ఇద్దరూ కూడా మరి ఏ విధంగా ఉండాలి, దైవికంగా కానీ వారి యొక్క ఆలోచనలో కానీ వారి యొక్క ప్రవర్తనలో కానీ దేవునికి ఏ విధంగా లోబడాలి అనే అనేక విషయాలను యోసేపు మరియు మరియ నుంచి మనం తెలుసుకోగలుగుతామండి. ఈరోజు ఈ మాటలు ఉన్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నారు. ఈరోజు మన కుటుంబాలు ఏ విధంగా ఉన్నాయి? మన కుటుంబాల్లో శాంతి సమాధానం ఉందా, లేకపోతే ఆ యొక్క అసమాధానంతో మనం జీవిస్తున్నామా? ఒకవేళ అలా ఉన్నట్లయితే ఇప్పుడే మనం దేవునికి ప్రార్థన చేద్దాం. మనల్ని మనం దేవునికి అప్పగించుకుని ఐక్యత కలిగి కుటుంబంతో మనం దేవుని ప్రార్థన చేద్దాం. దేవుని మహిమార్థం మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.